ಎಷ್ಟಿವಿ ಇದು? సేమ్ సేమ్ కాల్ కేజీ 50 రూపీస్. బంతి బంతి బంతి
40 ರೂಪಾಯಿ ಮಾರು ಮಾರು.
మారు 40 రూపీస్కి 40 రూపాయలకు మారనట. ఆరెంజ్ కలర్ రోసెస్ 50 రూపాయలకు పావు కేజీ. ఈ గులాబీల గుత్తి వచ్చేసి 100 రూపాయలకు ఒక గుత్తి అంట. ఎಷ್ಟಿದು?
100 ರೂಪಾಯಿ ಅಕ್ಕ.
మల్లెపూలు ಎಷ್ಟು?
ಅಕ್ಕ, ಒಂದು ಮೊಳ 100 ರೂಪಾಯಿ, 100 ರುಪೀಸ್.
ముర 100 రూపాయలట.
ಮೂರಾ ಮಾರ?
ಮೊಳ ಮೊಳ.
100 రూపీసా?
ಎಷ್ಟಿದು?
80.
మారనా?
80 ಮಾರು.
మార్నింగ్ మార్కెట్లో కొబ్బరికాయలు, పువ్వులు, తమలపాకులను ఎలే అంటారు. కొంచెం కన్నడ మనకు చాలా కష్టమైనా కూడా వాళ్ళను అడగడంలో మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకుండా మరీ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈడ వచ్చేసి మామిడాకులది కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ కూరగాయలు కూడా తీసుకుంటున్నాము. ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండదు, మార్నింగ్ 9 are 10 వరకే ఉంటుంది మార్నింగ్. తర్వాత వచ్చేసి మెయిన్ రోడ్డు అంతా బస్సులు, ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్ ఉంటుంది. మార్నింగే వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. అసలు మెయిన్ వచ్చేసి దీపాలను డిజైన్ డిజైన్ దీపాలు నేను వీడియో తీశాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్ దీపాలు, గద్దె దీపాలు, చాలా డిజైన్ దీపాలు వచ్చేసి ఉన్నాయి అక్కడ చూడండి.
ఈ దీపాల రేటు 170 రూపీస్ ఉందండి. చాలా హెవీగా ఉన్నాయి రేట్స్ వచ్చేసి. ఇవి వాటర్ దీపాలు అనుకున్నాను కానీ కాదు, ఇవి ల్యాంప్ అంట, కానీ పనిచేయడం లేదు అవి. Mango design, leaf design, flowers తోటి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మట్టి దీపాలు. నేను ఇందులో కొన్ని తీసుకొచ్చాను. ఫస్ట్ చూపించిన డిజైన్లో కూడా కొన్ని తీసుకొచ్చాను. మా ఇంటి దగ్గర పూల మార్కెట్ అలాగే దీపాలన్నీ మీకు నచ్చాయి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.